అందరికీ నమస్కారం. నేను మీ ఆయుర్వేద డాక్టర్ చిట్టిబొట్ల Madhusudana Sharma ని. మనం ఈ వీడియోలో పిక్కలు పట్టేయడం అనేటువంటి అంశాన్ని గురించి, ఆ యొక్క సమస్య ఎందుకు వస్తుంది, ఆ సమస్య వచ్చినప్పుడు ఎలాంటి ఇబ్బందులు ఉంటాయి, ఆ సమస్య ఎదురైనప్పుడు మీకై మీరు తయారు చేసుకొని వాడుకొని లబ్ధి పొందదగ్గ చక్కటి గృహ వైద్య చికిత్సా విధానం ఏంటి మొదలగు వివరాలు తెలుసుకోబోతూ ఉన్నాం. పిక్కలు పట్టేయడం, దీన్నే క్రాంప్స్ అంటారు. పిక్కలు అంటే తెలుసు కదా, కాఫ్ మజిల్ అని చెప్పేసి ఆధునికంగా చెప్పుకోవచ్చు అనమాట. అంటే ఈ మోకాళ్ళ కింది భాగంలో వెనుక వైపున పెద్ద కండరం లాంటి నిర్మాణం ఉంటుంది కదా, ఆ యొక్క ప్రాంతాన్ని పిక్కలు అనేటువంటి పేరుతో సర్వసాధారణంగా వ్యవహారిక భాషలో పిలుస్తూ ఉంటారు అనమాట. కొంతమందికి ఈ పిక్కలు పట్టేస్తుంటాయి, దీన్నే క్రాంప్స్ అంటారు అనమాట. అంటే పిక్కలు పట్టేయడం. కొంతమందిలో ముఖ్యంగా ప్రత్యేకంగా రాత్రిపూటనే పిక్కలు పట్టేయడం జరుగుతూ ఉంటుంది. దీన్నే నాక్చర్నల్ క్రాంప్స్ అనేటువంటి పేరుతో పిలుస్తుంటారు. నాక్చర్నల్ అంటే రాత్రిపూట, క్రాంప్స్ అంటే పట్టేయడం. రాత్రిపూట పిక్కలు పట్టేటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి నాక్చర్నల్ క్రాంప్స్ అనేటువంటి పేరుతో పిలుస్తుంటారు అనమాట. మరి అసలు ఈ పిక్కలు పట్టేయడం అనేటువంటి సమస్య ఎందుకు కలుగుతుందంటే దీనికి అనేక రకాలైన కారణాలు. ప్రధానంగా ముఖ్యమైనటువంటి కారణాల గురించి ఆలోచించినట్లయితే ఈ మజిల్స్లో, కండరాలలో లాక్టిక్ యాసిడ్ అనేటువంటి పదార్థం ఎక్కువగా ఉత్పత్తి కావడం అనమాట. అంటే ఈ లాక్టిక్ యాసిడ్ అనేటువంటి పదార్థం ఎక్కువగా ఎందుకు ఉత్పత్తి అవుతుందంటే శారీరక శ్రమ ఎక్కువగా చేసినప్పుడు, విపరీతంగా చేసినప్పుడు అందులో భాగంగా ఈ కండరాలలో ఈ లాక్టిక్ యాసిడ్ ఉత్పత్తి అయ్యి దానివల్ల రక్త ప్రవాహంలో తేడాలు వచ్చేసి మజిల్ కంట్రాక్ట్ అయిపోయి మజిల్ ఆ కండరం ముడుచుకొని పోవడం చేత ఈ యొక్క సమస్య కలుగుతూ ఉంటుందన్నమాట. అదేవిధంగా ఈ యొక్క డిహైడ్రేషన్ అంటే శరీరంలో నీటి శాతం తగ్గిపోయినప్పటికీ, అదేవిధంగా ఎలక్ట్రోలైట్ ఇంబ్యాలెన్సెస్ అనమాట. ఈ ఎలక్ట్రోలైట్స్ ఇంబ్యాలెన్స్ ఉన్నప్పటికీ, అంటే ఈ సోడియం కానీ పొటాషియం కానీ ఇలాంటి ఎలక్ట్రోలైట్స్ తక్కువగా ఉన్నప్పుడు, ఇంబ్యాలెన్స్గా ఉన్నప్పుడు ఈ యొక్క సమస్య వచ్చేందుకు అవకాశం ఉంటూ ఉంటుందన్నమాట. ఈ నీటి శాతం తగ్గిన, ఎలక్ట్రోలైట్స్ ఇంబ్యాలెన్స్ జరిగిన ఆ యొక్క భాగానికి రక్త సరఫరా సరిగ్గా జరగకపోవడం చేత కూడా రావచ్చు. అదేవిధంగా విటమిన్ లోపాలు, ముఖ్యంగా B12, vitamin D, vitamin E ఇలాంటి లోపాలు ఉన్నప్పుడు కూడా ఈ యొక్క సమస్య రావచ్చు. అదేవిధంగా రక్తనాళాల్లో ఏదైనా అవరోధాలు ఏర్పడినప్పుడు కూడా ఆక్సిజన్ సరిగ్గా సప్లై కాక ఆ కండరాల భాగంలో కూడా దానివల్ల కూడా ఆ యొక్క కండరాలు ముడుచుకొని పోయేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. ఈ విధంగా వివిధ రకాలైనటువంటి కారణాల వల్ల ఈ యొక్క సమస్య కలుగుతుంటుంది. అరుదుగా కొంతమందిలో మరి వాళ్ళు వాడేటువంటి ఆధునిక కృత్రిమ రసాయన ఔషధాల యొక్క ప్రభావం చేత కూడా అరుదుగా చాలా తక్కువ శాతం మందిలో కలిగేందుకు అవకాశం ఉంటూ ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ మరి పిక్కలు పట్టేయడం లేదా క్రాంప్స్ అనేటువంటి సమస్య ఉన్నప్పుడు ఔషధాన్ని ఎలా తయారు చేసుకోవాలంటే కేవలం 3 పదార్థాలతోనే ఔషధాన్ని తయారు చేసుకుని ఆ యొక్క సమస్య నుంచి బయటపడవచ్చు. ఎలాంటివంటే బాదాం పప్పులను కాస్త వేయించేసేసి చూర్ణంలాగా తయారు చేసుకుని 100 గ్రాములు తీసుకోండి. బాదాం పప్పులని వేయించేసేసి చూర్ణం తయారు చేసుకుని 100 గ్రాముల బాదాం పప్పు చూర్ణం తీసుకోవాలి. అట్లే అందులో దాల్చిన చెక్క, ఈ విధంగా మందపాటి దాల్చిన చెక్కను తెచ్చుకొని దంచేసి చూర్ణం తయారు చేసుకుని ఆ చూర్ణాన్ని ఒక 10 గ్రాములు తీసుకోండి. మూడవ పదార్థంగా శొంఠి. శొంఠి పొడి మనకు మార్కెట్లో దొరుకుతుంది. ఇలాంటి శొంఠి కొమ్ములు కూడా మనకు మార్కెట్లో దొరుకుతాయి అన్నమాట. మరి ఆ శొంఠి పొడి కూడా ఒక 10 గ్రాములు తీసుకోవాలి. కాబట్టి 100 గ్రాములు బాదాం పప్పు పొడిలో 10 గ్రాములు దాల్చిన చెక్క పొడి, 10 గ్రాములు శొంఠి పొడి. ఈ పదార్థాలన్నింటిని బాగా కలిపేసి ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని సమస్య మరీ తీవ్రంగా ఉంటే ఈ యొక్క ఔషధాన్ని రోజు 2 పూటలు వాడుకోవచ్చు. సమస్య కొద్దిగా ఉంటే రోజు ఒక్క పూట వాడుకుంటే సరిపోతుంది. లేదంటే కొన్నాళ్ల పాటు రోజు 2 పూటలు వాడేసేసి తర్వాత సమస్య కొంత కంట్రోల్లోకి వచ్చిన తర్వాత రోజు ఒక్కసారైనా వాడుకోవచ్చు అనమాట. కాబట్టి మీకు ఎలా వీలైతే అలాగా ఈ యొక్క ఔషధాన్ని వాడుకోవచ్చు. ఎలాగ వాడుకోవాలంటే సర్వసాధారణంగా మరి ఒక్క డోస్కి అంటే మీరు 2 పూటలు వాడుకున్నట్లయితే ఉదయం పూట ఒకసారి, రాత్రి ఒకసారి ఒక 50 ml గోరువెచ్చని పాలు తీసుకొని అందులో ఒక పావు టీ స్పూను ఈ యొక్క పౌడర్ లేదా పావు టీ స్పూన్, సమస్య ఎక్కువగా ఉంటే అర టీ స్పూన్ వరకు కూడా వాడుకోవచ్చు అనమాట. పావు టీ స్పూన్ నుంచి అర టీ స్పూన్ వరకు పౌడర్ కలిపేసేసి తీసుకోవచ్చు. ఇదే పౌడర్ని పాలతో తీసుకోవచ్చు, తేనెతో తీసుకోవచ్చు, నీళ్లతో కూడా తీసుకోవచ్చు. మీకు ఎలా వీలైతే అలా తీసుకోవచ్చు అనమాట. కాబట్టి ఇదే పద్ధతిలో రాత్రిపూట కూడా తీసుకోవాలి. కాబట్టి అవసరాన్ని బట్టి మరి ఒక్క ప్రమాణం మాత్రం ఒక పావు టీ స్పూన్ నుంచి అర్ధ టీ స్పూన్ వరకు తీసుకోవాలి. 2 సార్లైనా తీసుకోవచ్చు ఇదే ప్రమాణంలో, అంటే ఈ పద్ధతిలో ఈ డోస్లో ఒక్కసారైనా తీసుకోవచ్చు. ఎలా వీలైతే అలా తీసుకోవడం వల్ల మీకు ఈ వివిధ రకాలైన కారణాల వల్ల కలిగేటువంటి ఈ పిక్కల సమస్య అంటే క్రాంప్స్ అనేటువంటి సమస్యకు చాలా చక్కటి పరిష్కారం దొరుకుతుంది. చూశారు కదా, ఎటువంటి సులువైనటువంటి ఔషధ యోగాన్ని పిక్కలు పట్టేయడం అనేటువంటి సమస్యకు మీరు ఈ వీడియోలో తెలుసుకున్నారో. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. మీ చిట్టిబొట్ల.